హలో అండి, అందరికీ నమస్కారం. నేనండి మీ Soumya. Welcome back to our channel All Round Clock. ఇవాల్టి వీడియోలో అయితే పన్నీర్ బటర్ మసాలా. పన్నీర్ అంటే చాలామంది పిల్లలు ఇష్టపడి తింటూనే ఉంటారు. ఇంట్లోనే రెస్టారెంట్ స్టైల్లో బటర్ పన్నీర్ మసాలా చేద్దామని ఇలా ప్రిపేర్ చేశాను. ఇంతకుముందే నేను పన్నీర్తో అయితే చాలా రెసిపీస్ చేశాను. మన ఛానల్లో పన్నీర్ రెసిపీస్ ప్లేలిస్ట్ కూడా ఉంది. ఇంట్లోనే పన్నీర్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో కూడా నేను ఆల్రెడీ చెప్పాను. ఈ వీడియోలో ఎన్ని రకాల కూరలు చేసిన ఇంట్లో రెస్టారెంట్ స్టైల్లో చేసే కూరలు అంటే చాలామందికి మక్కువ ఎక్కువ, ఎస్పెషల్లీ పిల్లలకి. ఇంట్లో ఎంత చక్కగా చేసినా కూడాను రెస్టారెంట్ స్టైలు, హోటల్ స్టైలే కావాలి అంటూ ఉంటారు. అందుకోసం ముఖ్యంగా రెస్టారెంట్స్కు వెళ్ళేవారు చాలా వరకు పన్నీర్ బటర్ మసాలా ఆర్డర్ చేస్తారు. అయితే చాలా తేలికగా రెస్టారెంట్ స్టైల్లో బటర్ పన్నీర్ మసాలాను ఇంట్లోనే తయారు చేసేసాను. ఈ కర్రీకి ఎంతో సింపుల్ ఇంగ్రీడియంట్స్తో చేసేయచ్చండి. చూస్తున్నారు కదా, వెల్లుల్లిపాయలు, ఉల్లిపాయలు, క్యాషోసు, అలాగే టమోటో ముక్కలు, బ్యాడ్గే మిర్చి, కొద్దిగా అల్లము, కొద్దిగా ధనియాలు, వీటన్నింటినీ వేసుకొని బాగా వేయించుకొని మనము మిక్సీ పట్టుకున్నామంటే ఈ పేస్ట్ అయితే రెడీ అయిపోతుంది. ఈ వచ్చిన ఈ పేస్ట్తో ఒక కడాయి తీసుకొని అందులోకి సోంపును వేసుకుంటున్నాను. సోంపు వేసుకున్న తర్వాత మసాలా దినుసులు మనం ఎక్కువగా బటర్ మసాలాకు వేసుకుంటాం కదా, అవి వేసుకున్న తర్వాత కరివేపాకుని వేసుకొని ఇలా బాగా ఫ్రై చేసుకొని తర్వాత ఉల్లిపాయ ముక్కల్ని కూడా వేసుకోవాలి. ఇలా ఉల్లిపాయ ముక్కల్ని కూడా వేసుకున్న తర్వాత బాగా కలుపుకొని అప్పుడే మనం మిక్సీకి పట్టుకున్న ఈ మసాలానంతా వేసుకొని అడుగు పట్టకుండా వేయించుకుంటూ ఉండాలి. అలాగే కొద్దిగా నీటిని కూడా యాడ్ చేసుకొనేసి ఇలా కలుపుకొని ఒక 10 to 15 minutes బాగా మరిగిన తర్వాత రుచికి కావలసిన ఉప్పు, అలాగే గరం మసాలా, కొద్దిగా ధనియాల పొడి, కొద్దిగా జీరా పౌడర్ వేసుకొని ఇలా కలుపుకొని కట్ చేసుకున్న పన్నీర్ ముక్కల్ని ఇందులోకి వేసుకున్నామంటే చక్కగా ఉండే రెస్టారెంట్ స్టైల్లో ఇంట్లోనే ప్రిపేర్ చేసుకునే బటర్ మసాలా అయితే రెడీ అయిపోయింది. నేనైతే ఇప్పుడు బఠానీ సీజన్ కాబట్టి పచ్చి బఠానీ కూడా యాడ్ చేశాను. కొద్దిగా బాయిల్ చేసి వేసుకున్నామంటే ఇంకా బాగా మెత్తగా కుక్ అవుతుంది. ఇలా ఇంట్లోనే రెస్టారెంట్ స్టైల్లో మనము పన్నీర్ అయితే చేసేసుకోవచ్చు. చివరగా కసూరి మేతి వేసామంటే చక్కనైన ఫ్లేవర్తో చాలా కమ్మగా ఉంటుంది.
చివరగా అలాగే ఫైనల్గా హనీని కూడా కొద్దిగా యాడ్ చేయండి, కమ్మగా ఉంటుంది తింటుంటే. నేనైతే పాలక్ రోటీ చేసుకున్నాను. పాలక్ రోటీలోకి కాంబినేషన్గా ఈ పన్నీర్ మసాలానైతే చేసుకున్నాను. చక్కగా ఉండే ఈ పన్నీర్ మసాలా మీకు నచ్చినట్లయితే తప్పకుండా షేర్ చేయండి. కొత్తగా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.